హలో సార్, మాది పిండిపోలు గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. సార్, మొదటి నుంచి కూడా నా పేరు చామకూరు శ్రీనివాసరావు, మా నాన్నగారి పేరు చామకూరు రామచంద్రయ్య. మా కుటుంబం అంతా కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో నీలమై ఉంది. ఇప్పటి నుంచి కాదు, దరిదాపు 60 సంవత్సరాల నుంచి. మొదటి నుంచి కూడా మాకు కాంగ్రెస్ పార్టీ అంటే అది జాతీయ పార్టీ, విలలేని ప్రేమ ఆ పార్టీ మీద. ఎందుకంటే ప్రజలను ఇబ్బంది పెట్టే పార్టీ కాదు. మొదటి నుంచి కూడా మా నాన్నగారు అదే, మేమదే, మా అన్నదమ్ములు నలుగురం కూడా అదే. మొదటి నుంచి ఇక్కడ హరిజనుల కాలనీ కానీ ఎక్కడ ఎవరికి ఏ సమస్యలు వచ్చినా ప్రతి సమస్యలో అన్నిటికీ మా చేతనంత సాయం అందించుకుంటూ హరిజనులకు కానీ హరిజనుల గిరిజనులకు కానీ వెనకబడ్డ వాళ్ళకు కానీ ఇందిరమ్మ టైంలో, ఇందిరమ్మ రాజ్యంలో కూడా మరి ప్రతి వాళ్ళకి సైకిల్ లోన్ల కానించి, బావు లోన్ల కాంచి, ఇండ్లు, మరి పింఛనీలు, మరి అన్నీ ప్రతిదీ కూడా నిలబడి చేసుకుంటూ వచ్చినాం. ఇండ్ల స్థలాలు కూడా 20 ఎకరాల భూమి ఇక్కడ మా దొరవారిది ఇవ్వటం జరిగింది ఇండ్లకి. అప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్లే ఇక్కడ ఇవ్వటం, మరి ప్రతిదీ కూడా ఎప్పుడైనా పాలేరు నియోజకవర్గంలో దరిదాపు 15 సార్లు పోటీలో ఉంటే 12 సార్లు కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రజలకు ఎందుకంటే ఆ నమ్మకం, కాంగ్రెస్ విధానాలు ప్రజలను బతికించే విధానాలు మాకు మొదటి నుంచి కూడా దాని మీద అందుకనే అంత విలువైన ప్రేమ. అట్లా కత్తుల శాంతయ్య గారు, మరి భువనసుందర్రెడ్డి గారు, వెల్లంపల్లి రామచంద్రయ్య గారు, మరి వీళ్ళందరి కానించి కూడా మాకు మొదటి నుంచి కూడా ప్రతి ఎమ్మెల్యే సంభాని చంద్రశేఖర్ గారు, మరి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి ఇట్లా మళ్ళీ మొన్న పోయినసారి కందాల ఉపేందర్ రెడ్డి గారిని కూడా గెలిపించిన పోయినసారి ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎన్ని డబ్బులు పెట్టి ఇదైనా కూడా కందాల ఉపేందర్ రెడ్డి గారిని కూడా మా ఇంటి కాడనే వారికి భోజనాలు మంచి చెడు ఏదైనా ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా, రామిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చినా, సంభాని గారు వచ్చినా ఇక్కడ మా గడియలనే మా ఇంటి దగ్గరనే భోజనాలు ఏర్పాటు చేసి జనంలో తిరుగుతూ వారెమ్మటుండి కాంగ్రెస్ పార్టీ చేసిన పనులన్నీ చెప్పుకుంటూ ప్రజలకు తీసుకుపోయి ప్రతిదీ ఏ కష్టమైనా వాళ్ళ ఎమ్మటుండి నడిపించుకుంటూ ఈ విధంగా మొన్న కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు టికెట్ తెచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే పంపిందో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వరంగల్ డెక్టేషన్లో 6 గ్యారంటీలు మీటింగ్కి పోయినాం అందరం ఇక్కడి నుంచి పెద్ద వెహికల్ తీసుకొని. ఆ గ్యారంటీలు విన్న తర్వాత ఇంకా జనంలో ఇంకా ఉత్సాహం వచ్చింది.
పొంగులేటి సీనన్న లాంటి వాడే ఉండాలని, ప్రజలకు మేలు జరుగుతుందని ఈ విధంగా వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే మాట రాహుల్ గాంధీ గారు అన్నారో అవన్నీ ప్రజలకు వివరంగా చెప్పి అవన్నీ ఇంటంతో ఇంకా కూడా ప్రజలు ముందుకొచ్చిర్రు. పొంగులేటి సీనన్న కూడా రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఖమ్మం తీసుకొచ్చి ఎప్పుడైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలకు అడుగుపెట్టారో ఇంకా జనానికి విపరీతమైనటువంటి నమ్మకం వచ్చింది. ఇంటికి తల్లిదండ్రులనో పార్టీకి పెద్ద దిక్కుగా మనకు నమ్మకమైన నాయకుడు వచ్చిండని సీనన్న మీద ఇంకా విలువైన ప్రేమ పెరిగింది. కొన్ని వేల మందికి అన్నం పెట్టేటువంటి మనస్తత్వం మరి ముందడుగేసే నడిచిన నాయకుడు వచ్చిండని చెప్పి మేము కూడా కాంగ్రెస్ నాయకులుగా ప్రతి గ్రామంలో అందరికీ చెప్పుకుంటూ ముందుబడి ప్రజలకు వివరించి మరి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇంత రాముడు రాజ్యానికి వస్తే అన్నం దొరికినట్టు మరి అన్నీ మంచిగా ఉంటాయని చెప్పి సీనన్నని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం. మా గ్రామంలో కూడా సరిపోయేంత మెజార్టీ ఇచ్చినాం. రెండు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కలిసి మాతోటి కాంగ్రెస్ పార్టీకి చాలా మెజార్టీ ఇచ్చారు. పాలేరు నియోజకవర్గంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చినాం. అదేవిధంగా ఏదైతే 6 గ్యారంటీలు అన్నారో ఆ 6 గ్యారంటీలు కూడా ప్రజల్లో ఒక్కటి కూడా తప్పుపోకుండా ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఫస్టు బస్ ఛార్జీలు లేకుండా చేసారు. ఆ తర్వాత ఆడవాళ్ళంతా సంతోషపడరు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అక్కలు అందరూ సంతోషపడరు. ఆ తర్వాత 200 యూనిట్లు కరెంటు బిల్లు చేసి చూపించారు. ప్రతి ఒక్కళ్ళకి మేలు జరిగింది, ప్రతి కుటుంబానికి. ఆ తర్వాత గ్యాసుది మూడైపోయినాయి. మూడైపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రైతు రుణమాఫీ ఫస్ట్ విడత ఇచ్చారు, రెండో విడత ఇచ్చారు, మూడో విడత నిన్న కూడా 2 లక్షల రుణమాఫీ కూడా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మాట అంటే తప్పుకోదు. ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా అంతే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రైతు నిలదొక్కుకోవటం కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సాధ్యమైంది. రైతు పంట పండిస్తే 10 మంది బతుకుతారని డబ్బులు అప్పులు కట్టిన వాళ్ళకి, కట్టని వాళ్ళకి కూడా మళ్ళీ లోన్లు ఇచ్చి రైతును నిలబెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ మధ్యకాలంలో కేసీఆర్ వచ్చినాక ఒక్క రేషన్ కార్డు లేదు, ఒక్కళ్ళ కొత్త పింఛనీ లేదు, ఒక కొత్త ఇల్లు లేదు. అవన్నీ ప్రజలు గమనించి ఆల్రెడీ మళ్ళీ మాకు కాంగ్రెస్ పార్టీ కావాలని ముందుకొచ్చి అందరు గెలిపించుకుర్రు. ఇప్పుడు కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా కూడా రేషన్ కార్డులు కానీ, ఏరుబడ్డ వాళ్ళకి ఇండ్లు కానీ పొంగులేటి సీనన్న వాగ్దానం చేసిండు, కాంగ్రెస్ పార్టీ కూడా వాగ్దానం చేసింది. అన్న మాట ప్రకారంగా అన్ని ప్రజలకు ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతుండ్రు.
అది అందరూ ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దానికి మా అందరికి కూడా చాలా మాట నిలబెట్టుకున్నట్టుగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సముద్రం లాంటిది మొదటి నుంచి కూడా, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైంది. ప్రజల్లో ఉన్న నమ్మకం అది. దానికి కావాల్సిన నాయకుడు కూడా మా ఎమ్మెల్యే గారు పొంగులేటి సీనన్న వల్ల సాధ్యమైంది. సీనన్న మీద కూడా అంత నమ్మకం ఉంది. దీనికి తోడు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, తుమ్మల గారు అందరూ కూడా మంచి నాయకులు. ప్రజలకు మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎటు తిరిగినా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్నారు జనం. కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమైంది అదే.